హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే సింపుల్గా టేస్టీగా తక్కువ మసాలాలతో ఎక్కువ గ్రేవీ వచ్చేలా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి అందులో మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పసుపు వేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. మగ్గిన ఇవి మగ్గే టైంలో మనం ఇక్కడ మసాలాలు ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ గ్రేవీ కోసమని టూ టమాటాసు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, తర్వాత కొంచెం కొబ్బరి యూస్ చేశాను. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చికెన్ కాస్త ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు ముందు ముందుగానే మిక్సీకి వేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని అలాగే మసాలా పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేసి ఇప్పుడు మనకు గ్రేవీకి ఎంతైతే వాటర్ కావాలో అన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని మొత్తం మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు బాగా ఉడకనివ్వండి. ఇది ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మన టేస్ట్కి తగ్గట్టు కారము, అలాగే ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసి మూత పెట్టి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు చికెన్ని బాగా ఉడకనిస్తే మనకు చికెన్ రెడీ అయిపోతుంది. మీకు కొత్తిమీర కావాలంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే మసాలా పేస్ట్లో కొంచెం ఎక్కువనే యాడ్ చేశానండి. నేనైతే మళ్ళీ కొత్తిమీర అయితే యాడ్ చేయలేదు. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీకు చికెన్ కర్రీతో ఏ కాంబినేషన్ ఇష్టమో కింద కామెంట్ చేయండి. మేము దోశ కూడా తింటాము. Dosa with chicken curry combination కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.